మొంథా తుఫాన్ రైతులు న‌ష్ట‌పోయి పీకల్లోతు కష్టాల్లో చిక్కుకుంటే అధైర్యపడవద్దు, ప్రభుత్వం అండగా ఉండి ఆదుకుంటుంది అని ముఖ్యమంత్రితో సహా ప్రభుత్వంలో ఏ ఒక్కరూ ఎందుకు చెప్పలేకపోతున్నారని కూటమి ప్రభుత్వాన్ని వైయస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్, మాజీ మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు ప్రశ్నించారు. తాడేపల్లిలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తుఫాన్తో పంట న‌ష్ట‌పోయి రైతులు ఇబ్బందులు పడుతుంటే ఏ ఒక్క కూటమి ఎమ్మెల్యే కూడా పొలాలను సందర్శించి రైతులతో మాట్లాడలేదని, అసలు ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడా అనే సందేహం కలిగేలా అచ్చెన్నాయుడు రైతులను గాలికి వదిలేశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యానికి మద్దతు ధర అడిగితే వరి అన్నం తింటే షుగర్ వస్తుంది అని చెబుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైయస్ఆర్సీపీ హయాంలో రేషన్ దుకాణాల ద్వారా అందించే రాగిపిండి, గోధుమ పిండిని ఎందుకు ఆపేశారో చెప్పాలి అని డిమాండ్ చేశారు. గతంలో వైఎస్ జగన్ చేసినట్టే ఉచిత పంటల బీమా అమలు చేసుంటే మొంథా తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులందరికీ పరిహారం అందేదని, కానీ కూటమి ప్రభుత్వం ఇన్సూరెన్స్ చేయకుండా నిర్లక్ష్యం చేసిన కారణంగా అరవై లక్షల మంది రైతులు నష్టపోయారని మాజీ మంత్రి కారుమూరి ఆగ్రహం వ్యక్తం చేశారు.
తిరిగారు. ఆయన ఫోటో షూట్ జరుగుతున్నట్టుగా చేసుకుని వెళ్ళిపోయారు. అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాత్రం నాకు ఎక్కడా కనపడలేదు. కనీసం అతని జిల్లాలో కానీ, పక్క జిల్లాలో కానీ, ఈస్టు వెస్టు మరి ఆంధ్ర బౌల్ అనే ఈ జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ అసలు అగ్రికల్చర్ మినిస్టర్ గారు అయితే కనపడలేదు. ఈ రాష్ట్రంలో ఈ దేశానికి రైతే వెన్నెముక. ఆ రైతు పండించిన పంట మనం తిన్న తర్వాతే ఏ పనికైనా వస్తాం. ఇవాళ అందరూ మీరు భోజనం చేశారు. ఆ భోజనం ఎక్కడి నుంచి వచ్చింది? రైతు పండించిన పంటే. కానీ నేను ఇంకా భోజనం చేయలేదు. కానీ మీరేమో హుషారుగా ఉండొచ్చు, నేను కొంచెం ఆకలిగా ఉంది. అయినా సరే రైతుల గురించి మాట్లాడాలి. రైతు పడ్డ కష్టాలు మామూలు మాటలు కాదు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట మరి ఇవాళ చేతికి అందకుండా పోయేటప్పటికీ ఆ బాధ వర్ణాతీతం. ఇవాళ ఏ రైతుని కదిపినా, ఏ గట్టుకెళ్ళినా కన్నీళ్లే కనపడతా ఉన్నాయి రైతంట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రైతులకి అండగా ఉండాలి, దండగా ఉండాలి, రైతు పంట పండించిన పంటకి గిట్టుబాటు ధర కలబా కలగా చేయాలి అని ఆయన ముందుగానే మీటింగ్ పెట్టి అటు మార్క్ ఫెడ్ వాళ్ళని కానీ, ఇటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్తో మీటింగ్ పెట్టి ఆయన ఒక దశ దిశ నిర్ధారించి ఆ ద్వారా ఆ పర్చేజింగ్ చేయాలి, ఆ నష్టపోయిన రైతులకి నష్టపరిహారం అందించాలని ఒక ఆలోచన ఉండేది. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా రైతు గురించి, రైతు కష్టం గురించి ఏనాడు మీటింగ్ పెట్టిన పాపం లేదు. ఈ నష్టం జరిగి ఇన్ని రోజులైనా సరే నష్టపరిహారాన్ని ప్రకటించలేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆ జరిగిన నష్టాన్ని వెంటనే అధికారులతో బేరీజ్ చేసి